ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈరోజు మాట్లాడుకుంటున్నామే, వీళ్ళు చేస్తున్నది ఒక లెక్క అయితే, ఒక పెద్ద స్టార్ హీరో చేసేది, ఒక పెద్ద స్టార్ క్రికెటర్ చేసేది అంతకు 100 రెట్లు ఎక్కువ. అలాంటిది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా సోనూ సూద్. సోనూ సూద్ ఎలా అంటే ఇప్పుడు హర్ష సాయి మాదిరిగానే ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న వ్యక్తిగా పాపులర్ అయ్యారు. ముఖ్యంగా కోవిడ్ టైంలో. అదంతా నాటకీయత, అదంతా ఒక కన్నింగ్ మైండ్ సెట్తో కూడుకున్నటువంటి విషయము అని ఎన్ని సందర్భాల్లో చెప్పినా మనకే తిట్లు పడ్డాయి. బట్ ఓకే, అది డిఫరెంట్ కాన్సెప్ట్, పక్కన పెట్టేద్దాం. ఆయన సేవలో నీతి నిజాయితీ ఉందా లేదా అనేది పక్కన తర్వాత డిస్కస్ చేసుకుందాం. కాకపోతే అంత సేవకుడు ఎంత బాధ్యతతో ఉండాలి? బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడా లేదా? ఇలా బెట్టింగ్ యాప్స్ మొత్తం వేస్తే కాపీరైట్ అవుద్దేమో అని మీరు కావాలంటే Sonu Sood super star betting app promotion అని కొడితే వచ్చేస్తుంది, ఆ వీడియో చూడొచ్చు. అలాగే సోనూ సూద్తో పాటుగా ధోని. మరి ధోని ఎంతమందికి ఆదర్శప్రాయము, ఎన్ని ఘనతలు మన భారతదేశానికి అందించాడు క్రికెట్ ద్వారా. మరి అంత బాధ్యత గల వ్యక్తి అంటే సంపాదించే డబ్బులు సరిపోవనా? మరి ధోని ఏం చేశాడు? బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు. Not only Dhoni, almost all cricketers. BCCI ఐపీఎల్కి sponsor చేస్తున్నదే betting app. అది లీగలా? వేరేవి ఇల్లీగలా? లీగల్ అయితే ఏంటి, ఇల్లీగల్ అయితే ఏంటి? ఆథరైజ్డ్గా మోసం చేయడం, అనాథరైజ్డ్గా మోసం చేయడం, రెండు మోసం చేయటమే. మరి ఇదే ధోని ఎంతో పవర్ఫుల్ డైలాగ్స్ అనమాట, ఒకసారి వినండి.
कहते हैं कि मैं गेम चेंजर हूं, तो आज से मैं अपना गेम चेंज कर रहा हूं। अरे क्रिकेट नहीं, मेरा नया मोबाइल गेम।
సో అట్లా ఇప్పుడు మొబైల్ గేమ్ అని అందులో మీరు ఆడి డబ్బులు సంపాదించవచ్చని ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు. డైరెక్ట్గా ధోని వీడియో పెట్టి ప్రమోట్ చేసుకున్నారు. దానికి ఆయనకి ఎన్ని కోట్ల రూపాయలు వస్తాయో మనం ఎక్స్పెక్ట్ చేయలేము అసలు మైండ్లో. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ వీళ్ళ పేర్లు రిపీట్ చేస్తున్నాను కాదు, హర్ష సాయి లేకపోతే వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, కోట్ల రూపాయలు మాకు ఇస్తారని చెప్తున్నారు. వాళ్ళకే కోట్ల రూపాయలు ఇస్తే వీళ్ళకి ఎంత ఇవ్వాలి? వీళ్ళు బాధ్యత రాహిత్యం. అండ్ మరి కోహ్లీ మనకెంతో ఇష్టమైనటువంటి క్రికెటరు, మరి ఇతను కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నాడే.
फ्रॉड फ्रॉड दोनों बड़ा खेल।
మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక డిస్క్లైమర్ ఉంటుంది చూడండి లాస్ట్లో,
इस खेल में आदत लगना या आर्थिक जोखिम संभव है। जिम्मेदारी से खेलें।
బాధ్యతగా ఆడండి, ఇందులో రిస్క్ ఉంటుంది అని లాస్ట్లో ఒక చిన్న డిస్క్లైమర్ ఫటాఫట్ చెప్పేస్తూ ఉన్నాడు హిందీలో. సో ఇక్కడ మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడంలో కోహ్లీ గారు ఉన్నారు, ధోని గారు ఉన్నారు, సోనూ సూద్ ఉన్నారు.
మరి వీళ్ళ మీద కేసులు ఎవరు పెడతారు? అసలు సాహసించగలరా? ఎవరన్నా మాట్లాడగలరా? మరి ఇప్పుడు తప్పు ఎవరిది ఒప్పు ఎవరిదని ఎలా మాట్లాడతామండి? నాకు అర్థం కాదు. టార్గెటెడ్గా 1 2 3 4 5 అనుకున్న ఆ ఐదుగురు చుట్టూనే బెట్టింగ్ మాఫియా అన్నట్లుగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇంత ఘోరమైన ఈ కుంభకోణాల్ని పక్కకు పెట్టేసి కేవలం ఆ ఐదుగురే ఆ ఆరుగురే అంటే ఎలాగా? కరెక్ట్ కాదు కదా. సాఫ్ట్ టార్గెట్స్ ఒకటే కాదు కదా, పెద్ద పెద్ద తలకాయలను కూడా పట్టుకోవాల్సిన అవసరం ఉంది నిజంగా బెట్టింగ్ మాఫియాని మనం ఎండగట్టాలి అంటే. ఇప్పటికైనా మేల్కొని చేయాల్సింది ఏంటి? వాళ్ళందరి మీద కేసులు పెట్టి అరెస్టులు చేయించి ఇదంతా ఒక లెక్క అయితే, అందరూ మార్పు చెంది బాధ్యతగా బయటకు వచ్చి ఈ బెట్టింగ్ యాప్స్ని మేము డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఇకపై ప్రమోట్ చేయం, గతంలో ప్రమోట్ చేసిన వీడియోస్ అన్నింటినీ మేము డిలీట్ చేస్తాము, నిజంగా మేము ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ఇంత సంపాదించాము కనుక ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే వారికి నష్టపరిహారం ఇచ్చేస్తాము అనేలాగా వచ్చి చెప్పేస్తే అయిపోతుంది. కానీ అది సాధ్యమా? కానీ కాదు. ఒకరు ప్రమోట్ చేయకపోతే ఇంకొకరు చేస్తారు. ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరినీ లోపలేస్తే జైళ్ళు సరిపోవేమో అనిపిస్తుంది నాకు. అలాగే కేవలం చిన్న తరహా వ్యక్తుల్ని మాత్రమే లోపల వేసి మరి పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ అంటే ఇది ఆథరైజ్డ్ గవర్నమెంట్ అథెంటికేషన్ ఉంది. మరి గవర్నమెంట్ కూడా తప్పు చేస్తున్నట్లే కదా. గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇస్తుంది గ్యాంబ్లింగ్కి? డబ్బుల కోసమా, ట్యాక్సుల కోసమా? ఇంతకంటే బాధ్యత రాహిత్యం ఇంకోటి ఉందా? ఈ పొలిటీషియన్స్ అందరూ కూడా PM నుంచి ఎమ్మెల్యేల దాకా ప్రతి ఒక్కరూ చెప్పేదేంటి? బాధ్యతగా ఉండండి, నీతితో ఉండండి, నిజాయితీతో ఉండండి, సక్రమంగా ట్యాక్సులు కట్టండి. మరి ఇది అక్రమార్జన కాదా? ఒక గవర్నమెంట్ డబ్బుల కోసం బెట్టింగ్ యాప్స్ని అలో చేయటం అక్రమం కాదా? సో బీజేపీ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ని మనం క్వశ్చన్ చేయాలి కదా. ఇక్కడ మోదీ గారిని కూడా క్వశ్చన్ చేయాలిగా. అలాగే ఇదొక్కటే కాదండి, ఈ సెలబ్రిటీస్తో సంబంధమే లేకుండా అంటే వాళ్ళ ఫేస్లు వాడి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ పెదాలు లిప్ మూమెంట్స్ ఇచ్చేసి వాళ్ళు ఏదో సందర్భంలో, ఉదాహరణకి కోహ్లీ కానీ లేకపోతే అక్షయ్ కుమార్ కానీ, వీళ్ళు ఇప్పుడు చూపించిన కోహ్లీ వీడియో ఒరిజినలే. అలా కాకుండా ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్ యాప్ ఎక్కువగా మనకి ఫేస్బుక్, ట్విట్టర్ వాటిల్లో కనిపిస్తూ ఉంటుంది. మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు వీళ్ళ పెదాలు గమనిస్తే అది కరెక్ట్గానే సింక్ అవుతూ ఉంటుంది, కానీ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు కాస్త విచక్షణ ఉంటే. ఇలా సెలబ్రిటీస్ పేర్లను లేదా వాళ్ళ ఫేసులను వాడుకొని, సచిన్ టెండూల్కర్ వీళ్ళందరి ఫేసులను వాడుకొని ఏవియేటర్ అనే ఒక గ్యాంబ్లింగ్ యాప్ జనాల్ని తప్పుదోవ పట్టిస్తుంది. దాన్ని కూడా ఆపు చేయలేకపోతున్నాం. మరి ఫేస్బుక్ యాక్సెప్ట్ చేయటం వల్లే కదా ఈ యాప్ ప్రమోట్ చేయబడతా ఉంది, గ్యాంబ్లింగ్ యాప్. ఇలా కోహ్లీ యాక్ట్ చేశాడని, లేకపోతే సచిన్ టెండూల్కర్ యాక్ట్ చేశాడని, లేకపోతే అక్షయ్ కుమార్ యాక్ట్ చేశాడని ఈ ఏవియేటర్ యాప్ డూప్లికేట్ వీడియోలు తయారు చేసి ఫేస్బుక్ అనే ఒక మాధ్యమంలో, ట్విట్టర్ అనే మాధ్యమంలో, యూట్యూబ్ అనే మాధ్యమంలో మా యాడ్స్ ప్లే చేయండి అని ఇస్తే ఈ కంపెనీలు, గూగుల్ కంపెనీ, మెటా కంపెనీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? ఇది నీవు పెడుతున్న ఈ యాడ్ ఏదైతే ఉందో ఇది ఫేక్, అని చెప్పి రిజెక్ట్ చేయాలి కదా. సో అక్కడ ఫేస్బుక్ కూడా డబ్బులు కావాలి త్రూ యాడ్స్. ఎవరి దారి వాళ్ళు ఎంచుకొని, ఎవరు కావాల్సినంత వాళ్ళు దోచుకొని, కేవలం సాఫ్ట్ టార్గెట్స్ని పట్టుకొని వేలబడితే ఏం లాభం? ఇది సమస్యకి పరిష్కారం కాదు కదా. ఎక్కడ మనం దేన్ని కంట్రోల్ చేస్తే ఇది నిరోధించబడుతుంది, నిషేధించబడుతుంది, ఆలోచించండి. దీనికి సొల్యూషన్ ఎలా ఇవ్వాలో మీరే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.